గణేష్ విగ్రహాన్ని నిమజ్జనంకు ట్రాఫిక్ మళ్లింపు సిఐ డివి నారాయణరెడ్డి. సత్యసాయి జిల్లా కదిరిపట్టణము నందు 11/9/2024వ తేదీన జరుగుతున్న వినాయక చవితి నిమజ్జనము దృష్ట్యా ట్రాఫిక్ మళ్లింపుపై కదిరి పోలీసు వారి సూచనలు. కదిరిపట్టణము నందు వినాయక చవితి నిమజ్జన కార్యక్రమం 11/9/2024వ తేదీ ఉన్న సందర్భంగా కదిరి ప్రజలకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు తెలియచేయడం ఏమనగా, ఆ రోజు కదిరి పట్టణమునందు సుమారు 150 విగ్రహాలు నిమజ్జన కార్యక్రమము ఉన్నందున మరియు కదిరి పట్టణమునందు పెద్ద ఎత్తున ప్రజలు విగ్రహాలు చూసే నిమిత్తము బయటకు వచ్చే అవకాశము, ఆ రోజు పట్టణమునందు ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉండటం మూలాన ఆ రోజు పట్టణ ప్రజలు ఎవరూ వారి వాహనాలను రోడ్డు మీదకి తీసుకురావడము, ట్రాఫిక్లో చిక్కుకుపోయి ఇబ్బంది పడే అవకాశము ఉన్నందున ఎవరూ కూడా అత్యవసర పరిస్థితులలో తప్ప వారి వాహనాలను ప్రధాన రహదారుల మీదకు, ముఖ్యముగా నిమజ్జనమునకు ఊరేగింపుగా వెళ్లే మార్గములోకి తీసుకురాకూడదని తెలియజేయడమైనది. అత్యవసర పరిస్థితి ఏదైనా ఉంటే ప్రత్యామ్నాయ మార్గాలలో బయటకు వెళ్ళవలసిందిగా తెలియచేయడమైనది. అలాగే 11/9/2024వ తేదీ ఉదయము 11 గంటల నుండి ఆర్టీసీ బస్సులకు మరియు ఇతర భారీ వాహనాలు, కార్లు తదితర వాటికి పట్టణములోనికి ప్రవేశము లేదు. కదిరి పట్టణానికి సంబంధించిన వాహనదారులు ఎవరైనా బయటికి నుండి వస్తూ ఉంటే వారు ప్రత్యామ్నాయ మార్గాలలో పట్టణంలోనికి వెళ్ళవలసి ఉంటుంది. దీనికి అనుగుణంగా కదిరి పట్టణ చుట్టుప్రక్కల ట్రాఫిక్ మళ్లింపులు ఏర్పాటు చేయడం జరిగినది. అనంతపురం వైపు ట్రాఫిక్ మళ్లింపు. అనంతపురము, పులివెందుల నుండి వచ్చు ఆర్టీసీ బస్సులు కుటాగుల్ల రైల్వే గేటు సమీపంలోని కుమరోళ్లపల్లి క్రాస్ వద్దకు మాత్రమే రావడము జరుగును. అక్కడి నుండి తిరిగి వెనుకకు వెళ్ళిపోవలసి ఉంటుంది. అక్కడి నుండి కదిరి పట్టణంలోనికి ఎటువంటి పరిస్థితుల్లో అనుమతి ఉండదు. పులివెందుల వైపు నుండి వచ్చు ఆర్టీసీ బస్సులు మినహా అన్ని రకాల ఇతర వాహనాలు అన్నీయు పాలిటెక్నిక్ కాలేజీ వద్ద నుండి, అయ్యవారి ఇండ్ల వద్ద నుండి కొత్త బైపాస్ మీదుగా అనంతపురము, హిందూపురము, మదనపల్లి వైపుగాని వెళ్ళవలసి ఉంటుంది. ఎటువంటి పరిస్థితులలో కదిరి పట్టణంలోనికి అనుమతి లేదు. అనంతపురము వైపు నుండి వచ్చు ఆర్టీసీ బస్సులు మినహా అన్ని రకాల ఇతర వాహనాలు అన్నీయూ కూడా ఎర్రదొడ్డి గంగమ్మ క్రాస్ దగ్గర ఉన్న రైల్వే అండర్ పాస్ గుండా కొత్త బైపాస్ మార్గమున హిందూపురము, మదనపల్లి వైపు గాని వెళ్ళవలసి ఉంటుంది. హిందూపురము వైపు ట్రాఫిక్ మళ్లింపు. బెంగుళూరు, హిందూపురం వైపు నుండి వచ్చు ఆర్టీసీ బస్సులు హిందూపూర్ రోడ్ వెలుగు ఆఫీస్ వద్ద ఉన్న కొత్త బైపాస్ బ్రిడ్జి వద్ద మాత్రమే రావడం జరుగును. అక్కడి నుండి తిరిగి వెనుకకు వెళ్ళిపోవలసి ఉంటుంది. ఎటువంటి పరిస్థితులలో కదిరి పట్టణంలోనికి అనుమతి లేదు. బెంగళూరు, హిందూపురం వైపు నుండి వచ్చు ఆర్టీసీ బస్సులతో సహా అన్ని రకాల ఇతర వాహనాలు అన్నీయు కొత్త బైపాస్ బ్రిడ్జి వద్ద నుండి కొత్త బైపాస్ మీదుగా కుటాగుల్ల బైపాస్ మీదుగా అనంతపురము, పులివెందుల వైపు కానీ లేదా మదనపల్లి, రాయచోటు, తిరుపతి వైపు కానీ వెళ్ళవలసి ఉంటుంది.
ఎటువంటి పరిస్థితులలో కదిరి పట్టణంలోనికి అనుమతి లేదు. మదనపల్లి వైపు ట్రాఫిక్ మళ్లింపు. తిరుపతి, మదనపల్లి వైపు నుండి వచ్చు ఆర్టీసీ బస్సులు పీవీఆర్ గ్రాండ్ వద్దకు మాత్రమే రావడం జరుగును. అక్కడి నుండి తిరిగి వెనుకకు వెళ్ళిపోవలసి ఉంటుంది. ఎటువంటి పరిస్థితులలో కదిరి పట్టణంలోనికి అనుమతి లేదు. తిరుపతి, మదనపల్లి వైపు నుండి వచ్చు ఇతర అన్ని రకాల వాహనాలు అన్నీయు మదనపల్లి రోడ్డు వద్ద ఉన్న మిస్టర్ టీ హోటల్ నుండి కొత్త బైపాస్ మార్గమున హిందూపురము, బెంగళూరు, అనంతపురము, పులివెందుల వైపు గాని వెళ్ళవలసి ఉంటుంది. ఎటువంటి పరిస్థితులలో కదిరి పట్టణంలోనికి అనుమతి లేదు. రాయచోటి వైపు ట్రాఫిక్ మళ్లింపు. రాయచోటి నుండి వచ్చు ఆర్టీసీ బస్సులు కుమరవాన్లపల్లి గ్రామములో ఉన్న నయారా పెట్రోల్ బంకు వద్దకు మాత్రమే అనుమతి కలదు. అక్కడి నుండి తిరిగి వెనుకకు వెళ్ళిపోవలసి ఉంటుంది. రాయచోటి నుండి వచ్చు భారీ వాహనాలు కూడా, కార్లు, ఆటోలు వంటివి కుమరవాన్లపల్లి, నయారా పెట్రోల్ బంకు, బంగారు లక్ష్మణ్ కాలనీ గుండా కదిరి పట్టణంలోనికి అనుమతించబడదు. రాయచోటి నుండి వచ్చు భారీ వాహనాలు, లారీలు వంటివి కుమ్మరవాండ్లపల్లి వద్దకు మాత్రమే అనుమతి ఉన్నది. నిమజ్జనము కార్యక్రమము పూర్తి అయ్యేంత వరకు అటువంటి వాహనాలు ఎటువంటి పరిస్థితులలో పట్టణంలోనికి అనుమతించడం జరగదు. వారు రోడ్ పక్కన నిలబెట్టుకోవడం కానీ లేదా అక్కడి నుండి తిరిగి వెనకకు వెళ్ళి మరొక దారి గుండా వెళ్ళవలసి ఉంటుంది. పట్టణ ప్రజలు పోలీసులు నిమజ్జనమునకు దృష్ట్యా ఏర్పాటు చేసిన ట్రాఫిక్ నిబంధనలను పాటించి ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా నిమజ్జన కార్యక్రమము సాఫీగా జరిగేందుకు సహకరించవలసినదిగా కదిరి పట్టణ పోలీసులు విజ్ఞప్తి చేయడం జరిగినది.